హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అంటే ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ వ్లాగ్ చిన్నగా అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి నేను తీసిన వ్లాగ్ అండి ఇది. అయితేనే ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఇంకా ముందు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకా మార్నింగ్ నేను ఏం చేస్తున్నాను అనేది మీతో షేర్ అయితే చేసుకుంటానండి. మార్నింగ్ మార్నింగ్ ఏం కూర వండుదామా అనేసి పొద్దు పొద్దున్న ఇబ్బంది అనమాట. కూరగాయలు అయితే నేను ఏం పెట్టుకోలేదు, సరే కదా అనేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక 4 క్యారెట్ దుంపలు, చిన్న దుంపలు అయితే ఉన్నాయండి. ఒక పెద్ద దుంప ఏమో బంగాళదుంప ఉండింది. సరే కదా బుడీస్కి అయితే ఇది రెండు కలిపి ఒక ఫ్రై ఒకటి పెట్టేద్దాం అనేసి పొటాటో అండ్ క్యారెట్ రెండు కలిపి చిన్నగా అయితే ఫ్రై చేశానండి. ఆ ఫ్రై ఎలా చేశానో చూడండి. రెండు కూడా శుభ్రంగా కోరేసానండి, చెక్కేసాను. చెక్కేసేసిన తర్వాత కోరేసి ఇంకా అయితే ఫ్రై అయితే చేద్దామనేసి మీకు అది ముందుగా చూపించినట్టు అలాగా చిన్న వైట్ అండ్ ఆరెంజ్ కలర్ అయితే కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. ఇంక నెక్స్ట్ అయితే చిన్నగా పోపు అయితే వేసుకున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు వేసుకుని తర్వాత వెల్లుల్లిపాయ వేసుకుని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవేనండి. నేనైతే ఆనియన్స్ అయితే అస్సలు వేయనండి పోపుల్లోనూ, నాకు నచ్చదు ఏం చేతనో. కానీ చిన్నప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళ గట్రా ఎవరు వేయడం కూడా చూడలేదు. చూడక నాకు ఇంకా పోపు అంటే ఇలాగే వేసుకోవాలనేసి మేము ఇంకా ఇలాగే వేసుకుంటున్నాం అనమాట. చాలామంది అయితే ఉల్లిపాయలు వేస్తారు, కానీ మేమైతే ఉల్లిపాయలు అయితే అసలు వేయమండి. ఉప్మాలోనే ఓన్లీ ఉల్లిపాయ అయితే వేసేది. పచ్చట్లో కూడా సరిగ్గా గోంగూర పచ్చడిలో తప్పించి కనుమ ఏ పచ్చట్లో కూడా ఉల్లిపాయ అనేది వేసుకోము. ఒక్కొక్కసారి అయితే కొత్తిమీర పచ్చట్లో వేసుకోవాలనిపించుకుంటే కనుక పచ్చి ఉల్లిపాయ కొట్టేసుకుంటాం అనమాట. ఇంకా అలా అయితే ఇదైతే ఫ్రై అయితే అయిపోతుంది చూసారు, చక్కగా నీట్గా అయితే పోపులన్నీ వేగిన తర్వాత అయితే ఫ్రై అయితే చేసుకున్నానండి. ఫ్రై అనేది చాలా బాగా వచ్చింది. ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ బాగా వచ్చింది. ఇంకా ఫ్రై ఏగుతుండటంతో నేను ఉప్పు అయితే వేసుకుంటాను. ఇంచేత అయితే ఈ మధ్యలో కొంచెం మతిమరుపు అయితే ఎక్కువైపోయిందండి, మర్చిపోతున్నాను ప్రతిదీ కూడా. దాని గురించి అయితే ఉప్పు అయితే ఎంత బాగా వంట చేసినా ఉప్పు తగ్గించడమో లేదంటే ఉప్పు మర్చిపోవడమో జరుగుతుంది. దాని గురించి అయితే ఫస్ట్ నేను ఉప్పు అయితే కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు వేసేసుకుంటున్నాను అనమాట. అలా వేసేసుకోవటం వల్లనే నేను ఉప్పు మర్చిపోతున్నాను అన్న ఇదైతే ఉండట్లేదు. బంగాళదుంప ఎక్కువ జిగురుగా ఉంటుంది కదండి, ఆ జిగురుగా ఉండటం వల్లనే గరిటెనైతే పట్టేసుకుంటుంది అనమాట. ఇంక ప్రతిసారి కూడా గరిటెనైతే ఇలాగ కొట్టుకోవాల్సి వస్తుంది. సరే కదా, రెండో దాని మీద అయితే సాయికి అయితే చిన్నగా పావు కేజీకి తక్కువగా అయితే బెండకాయలు ఉన్నాయండి. ఇంక పొద్దుట అయితే సాయి శుభ్రంగా చెక్కేసి కోరేసి అలాగే ముక్కలు కోసేసింది అనమాట. ఇంకా దానికైతే ఫ్రై చేద్దామనేసి ఆ బెండకాయలు అయితే సాయికి ఫ్రై చేశాను అనమాట. ఇది కూడా సేమ్ ప్రాసెసేనండి. ఆవాలు ఫస్ట్ వేపుకుని కొంచెం పసుపు రవ్వ వేసుకుని, ఏదన్నా తాలింపులో ముందు రవ్వ పసుపు రవ్వ వేసుకుంటే ఏది కూడా మూకుడుకు అయితే అంటుకోదనమాట. దాని గురించి అయితే పసుపు అయితే వేసుకుంటారండి. ఇంకా కానీ ఆవాలు, కొంచెం శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు సేమ్ పోపులే దీంట్లో కూడా. ఇంక ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం వేసుకుంటే చింతపండు పులుపు వేసుకుంటారు చాలామంది అన్నం కలవాలంటే. సాయి మట్టుకే కదా అనేసి నేను చింతపండు పులుపు గట్రా ఇంకేమీ వేయలేదండి. ఇంకంటే బెండకాయ వేగిపోయిన తర్వాత చింతపండు పులుసు కొంచెం వేసుకుని ఒక ఉప్పు రవ్వ వేసుకుంటే అది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అదో ఫ్రై చేసుకుంటారు, ఇదో ఫ్రై. నేను ఇంకొక దానికే కదా అని ఈ రకంగా ఫ్రై అయితే చేశాను అనమాట. ఇంకా చూడండి రెండు పోపులు కూడా చాలా మట్టుకి వేగిపోయాయండి. చూడండి ఇది కూడా బెండకాయ పోపు కూడా వేసాను, కరివేపాకు గట్రా అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకుని ఇంకా బెండకాయలు అయితే ఇందులో వేసుకుంటానండి. బెండకాయలు అనేవి జిగురు అస్సలు లేవండి, ఎంచేతనో మరి కొన్ని వారం అవుతుంది ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి అప్పటి నుంచి. అందువల్ల జిగురు ఏమీ లేదేమో కానీ అస్సలు జిగురు లేదు. అంటే అంత లేత పిందులు అయితే కాదు ఇవి, కొంచెం ముదరకాయలాగా ఉన్నాయి, అందుకు అయితే జిగురు అయితే లేవనుకుంటా. ఇంక చూడండి ఇది అయితే నేను ఇంకా ఫ్రై అవుతేలాగా చేసుకున్నాను అనమాట. ఈజీగా ఒక 5 మినిట్స్లో అయితే కర్రీస్ అనేది రెడీ అయిపోతాయి. ఫ్రై ఏదైనా సరేని పెద్దగా వేపేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా అలా అయితే నేనైతే రెండు కూడా ఫ్రైలు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా సరదాగా లేదా సింపుల్గా అలా చేసేయమన్న పేరుకి నిన్నైతే. ఇంకా కిరణే ఉన్నాడు కదా, కిరణ్కి సరిపోతుందా కర్రీ అంటే కిరణ్కి అయితే ముందు రోజు వండిన చేపల పులుసు అయితే ఉండిందండి. ఇంకా దాని గురించి అయితే వాడికి ఈ ఫ్రైలతో సంబంధం లేదు. బెండకాయ అయితే సాయికి, బంగాళదుంప క్యారెట్ పిల్లలకి నాకు అలా అయితే రెడీ అయ్యిందనమాట. ఇంకా మీకైతే నేను చూపిస్తూ టిఫిన్ అయితే వేసుకుందాం అనేసి పిండి అయితే కలుపుకుంటున్నానండి. మార్నింగ్ మార్నింగే కదా ఇదంతాను. 8 అయ్యేటప్పటికైతే వంట ప్రాసెస్ గట్రా అంతా అయిపోతుంది అనమాట. బుడీస్ని స్కూల్కి కూడా పంపించేవలసి వస్తుంది. బుడీస్కి అయితే నిన్న నుంచి కూడా మధ్యాహ్నం వరకు కాదండి, సాయంత్రం వరకు అనమాట. సంజుబాబును అయితే మధ్యాహ్నం నుంచి పంపించేశారు. పాపం ఆద్య అయితే సాయంత్రం దాకా ఉండి చాలా డల్ అయితే అయిపోతుందండి. గాలి చూసారా ఎండ ఎలా ఉంటుందో, దీనికి పిల్లలు ఎందుకు మరి ఇలా మాడుతున్నారో తెలియట్లేదు కానీ సాయంత్రం వరకు ఉంది స్కూలు అని చెప్పారనమాట. ఆ ఎండకి పాపం పిల్లలు అయితే ఎవరో కొట్టినట్టు అయిపోయారు మొత్తం అయితేనే. ఇంక సరే కదా ఇంకేం చేస్తాం స్కూల్ పెట్టినప్పుడు అనేసి ఇంక నేను అయితే పంపించక తప్పలేదు. ఇంకా సింపుల్గా అయితే టిఫిన్ అయితే వేసేసుకుందాం అనేసి అట్లు అయితే వేస్తున్నానండి బుడ్డీస్కి. మాకు కూడా ముందు రోజు అయితే ఇడ్లీ ఉప్మా చేశాను, తర్వాత రోజు అయితే ఇది అట్లు అయితే వేస్తున్నానండి. ఇంకా అట్లు వేసేసుకుని వాళ్ళకు రెండు అట్లు, కిరణ్ బాబు లోపలే ఉన్నాడు, వాడికో రెండు అట్లు, ఆజ్కో కట్టు, సంజుబాబుకో అట్టు, చిన్న చిన్న అట్లు అనమాట వీళ్ళకైతే. నాకు అట్టు, సాయికో అట్టు అనమాట. టిఫిన్ అనేది పెద్ద బండి అవుతే అన్నానికి మళ్ళీ తినేమండి, చాలా సింపుల్గా అయితే తింటామన్నమాట. తిండి విషయంలో అయితే మా ఫ్యామిలీ అయితే చాలా సింపుల్గా తింటుంది, ఎక్కువ అయితే తినదనమాట. ఇంకా దాని గురించి అయితే ఏది కావాలంటే అదే కొనుక్కు తెచ్చుకుంటాము, ఏదైనా సరిపోతుంది కాబట్టి. అదే ఒక లారీ తినే వాళ్ళకి అయితే సరిపోదన్నమాట, బయటికి వెళ్ళి ఏదైనా తెచ్చుకోవాలంటే పెద్ద ఇబ్బంది కింద ఉంటుంది. ఇంకా దాని గురించి అయితే ఒక్కొక్క అట్టు అయితే వేసుకున్నాము సింపుల్ సింపుల్గాను. ఇంకా నెక్స్ట్ అయితే స్నానం చేసినప్పుడు చెవులోకి నీళ్ళు వెళ్ళిపోయినాయండి. దాని గురించి అయితే చెవు అలాగా ఇచ్చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చూడండి అట్లు అయితే ఎలా వేస్తున్నాను, సింపుల్గా అయిపోతుంది ఏ పని చేసుకున్నా సరే. ఇంకా నన్ను బుడ్డీస్లో అయితే అల్లరి చేయకుండా గోల పెట్టకుండా ఉంటే ఎంత పని అయినా సరే నేను ఒక్కదానే చేసేసుకుంటానండి. కాకపోతే వీళ్ళు వాళ్ళ అమ్మను వదిలేసి అమ్మో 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 అని అన్నిటికీ అరుస్తారనమాట. అందుకని పని మధ్యలో బ్రేక్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ కోసం వెళ్ళవలసి వస్తుంది. ఇంకా కాకపోతే ఒక ప్రాబ్లం కాంది ఏంటి అంటే నేను వీడియో చేసుకున్నంత సేపు అరుస్తారు కానీ నన్ను కేకేయరు. ఎందుకంటే వీడియో చేసుకుంటున్నాను అని చెప్తాను కాబట్టి ఇంక నన్ను అయితే కేకేయరండి. ఒక పక్కనైతే బెండకాయ ఫ్రై అయితే ఏగుతూనే ఒక పక్కనైతే టిఫిన్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ బెండకాయ దింపేసుకుని ఇంకా సరే కదా అనేసి రైస్ అయితే పెట్టేశానండి. నాకు సాయికి బుడీస్కి కూడా రైస్ అయితే పెట్టేసేసాను. ఇంక చూడండి అట్ట అయితే వేసేసుకున్నాను అనమాట. ఇలాగా చిన్న అట్ల పెనం అండి ఇది, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టిన అదనమాట. మన పెద్ద పెనాలు అంత ఉండదు అనమాట, చిన్నగా ఉంటుంది కొంచెం. ఇంక ఏదైనా సరే నాకు ఎక్కువ బయటకు వెళ్ళి కొనుక్కోవడం కన్నా ఫ్లిప్కార్ట్ మీద ఎక్కువ ఆధారపడిపోతానమాట. ఇంకా ఏముంది తీసుకెళ్ళే వాళ్ళు తొందరగా ఉండరు. కిరణ్ బాబుని తీసుకెళ్ళమంటే చాలా ఇసుగుదల ఆ పిల్లోడికి, అంతమాను నిన్ను అక్కడికిక్కడికి తిప్పాలి అని విసుక్కుంటాడు. నాకు ఇప్పుడు అయితే వెళ్ళటాకే కుదరదులేండి, ఎందుకంటే నాకంటూ బుడ్డి బుడ్డి ప్రాణాలు రెండు ప్రాణాలు నాకు కూడా ఉండిపోయినాయి కాబట్టి నేను ఎక్కడికి వెళ్దామన్నా సరే నాకు వెళ్ళటాకైతే ఇప్పుడైతే అసలు అవ్వదనమాట. ఏం చేద్దామంటే ఇంకా వాళ్ళని వదిలిపెట్టి నేను ఎక్కడికి ఇంక వెళ్ళలేను కదా, దాని గురించి అయితే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే వాళ్ళని తీసుకుని వెళ్ళాలి. దాని గురించి అయితే ఇంకా అసలు ఎక్కడికి వెళ్ళటాకైతే ఉండదు. ఇంకా ఫ్లిప్కార్టే ఆధారం ఏది కొనుక్కోవాలన్నా. ఇది చూసారు, ఇది ఆవాల చెట్టు అండి. ఇంకా మా చిన్నాన్నగారి స్థలంలో అయితే వేసిందనమాట. చిన్నగా వచ్చిన కాడి నుంచి కూడా ఏంటి ఏంటి అనుకున్నాము, కొంచెం పెద్దగా కోడి పుంజుకు మళ్ళీ అయితే చిన్న చిన్నగా వచ్చిందనమాట. చూడండి పువ్వులు అయితే చాలా అందంగా ఉన్నాయి కదా. ప్రతి గుత్తికి కూడా ఒక్కొక్క పువ్వు అయితే పూసింది. వీటిలోంచి ఆవాలు వస్తాయేమో అనుకున్నాను ఫస్ట్లో అయితేనే, తర్వాత అయితే ఆవాలు ఎక్కడి నుంచి వస్తాయో తర్వాత తెలిసింది. పువ్వు అయితే చాలా అందంగా ఉండిందండి. చిన్ని చిన్ని పువ్వులు అనమాట. దేవుడు సృష్టికి ఒకప్పుడు మంచి చెడు అనింది ఏంటంటే అందం ఆనందం అనేది కూడా చాలా మంచిగా అయితే చూపిస్తాడు దేవుడు అనింది. చూడండి పువ్వులు అయితే ఎంత అందంగా ఉన్నాయో. దీని కాండం మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదంటే ఇలా ముట్టుకుంటే ఇరిగిపోయేలాగా చాలా డొల్లగా అయితే ఉండిందండి దీని కాండం అయితేనే. ఇంకా పెద్దగా అరటి చెట్టు మోడల్ అనమాట ఇదైతేని, లావు అలా ఉండింది. కాకపోతే ఏంటంటే ముట్టుకుంటే ఇరిగిపోయేలాగా ఉండింది. పాపం బుడ్డీ అయితే అందరూ కూడా ఈ చెట్టు నట్టుకునే ఉంటున్నారండి. నేను చూసినంత మట్టుకి పిల్లల్ని ఎవరిని చెట్టు దగ్గరికి వెళ్ళనివ్వను, నేను చూస్తూ ఉంటాను. అందులో అదే పాటికి ఇరగొట్టేద్దరు మొత్తం అంతా అనమాట. చూడండి చెట్టు అయితే ఎంత అందంగా ఉంది. ఇవన్నమాట ఆవాలు వచ్చి కాయలు అవుతాయి. చూడండి చెట్టు చెట్టుకి ఒక కొమ్మకు వచ్చి దగ్గర దగ్గరగా ఒక 50-60 కాయలు అయితే వచ్చాయన్నమాట పైనుంచి కిందకి. ఆద్యతీలాగా దీనికి బిల్డప్ ఇచ్చేస్తుంది. ఏంటంటే హాయ్ అండి, నా ఫ్రెండ్స్ ఇంటికాడ అయితే జాను వాళ్ళ ఇంటి దగ్గర వేసిందండి చెట్టు అయితే, నా ఫ్రెండ్ ఇంటికాడండి. చూడండి ఇక్కడ ఆవాలు కాస్తాయండి, పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో అనేసి పెద్ద బిల్డప్, పెద్ద యూట్యూబర్ లాగా అదే బడా ఇచ్చేస్తుంది అనమాట. ఇక్కడ దీని ఎక్స్ట్రాలు చూడండి, దీని ఏంటిది బ్యాగు, చెప్పులు, డ్రెస్సు ఇవన్నీ వేసుకుని పెద్ద హడావిడి చేసేస్తుంది. ఇంక నిన్న అయితే స్కూల్కి వెళ్ళలేదన్నమాట, మధ్యాహ్నం నుంచి వచ్చేసింది. ఇంకా మధ్యాహ్నం దాకానే ఉంటాననేసి మధ్యాహ్నం నుంచి కూడా ఎండ బాగా ఎక్కువగా ఉంది కదని తీసుకొచ్చేసానమాట. నేను క్లిప్ తీద్దామని చాలా రోజులు బట్టి అనుకుంటున్నాను, కానీ వాళ్ళైతే తీయటం అది జరిగింది. ఇంకా సరే కదా అనేసి టీ పెట్టుకునండి, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఆడుకుందాం అనేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఆడుతున్నాను అనమాట. చాలా రోజులైంది అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ అయిపోయి ఒక వారం అయితే అయ్యింది. కిరణ్ బాబు ఏమో డ్యూటీ నుంచి వచ్చేసాడు. ఏం చేద్దానంటే రీసెంట్గా అయితే ఒక అబ్బాయి అయితే పోయాడండి. అందు గురించి అయితే ర్యాంప్ దగ్గర అయితే వాళ్ళ ఫాదర్కి పలకరించడానికి వెళ్ళటానికి అయితే సెలవు ఇచ్చారట. ఇంక దాని గురించి అయితే వచ్చేసాడు అనమాట. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వెళ్ళాలి ఇసుక ట్రిప్కి అయితే, ఇంక ఇప్పుడు అయితే ఉండదు అనేసి వచ్చేసాడు. సర్లే ఉన్నదే మట్టుకే తినొచ్చు కదా అనేసి మళ్ళీ వాడి గురించి కొంచెం రైస్ అయితే కడుగు పెడదాం అనేసి ఇంక ఊరికి వెల్లుల్లిపాయలు అయితే బాగా చేసుకుంటున్నాను అనమాట. కానీ వెల్లుల్లిపాయలు అయితే తాలింపులుగా తీసేసుకున్నానండి. ఒక అర కేజీకి, ఒక అర కేజీకి అయితే పేస్టు, అర కేజీ పాయలు పేస్ట్ ఆడేసుకుంటావా అనుకోకండి, ఆడేసుకుంటాను. ఏం చేతనంటే పేస్ట్ ఉంటే తొందరగా మనకి ఏ కూరలోనే వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మ్యాక్సిమం 2 నెలలు ఉంటుందండి పోకుండాను పేస్ట్ అనేది. మరి ఎవరికైనా ఉంటుందో ఉండదో తెలియదు, కానీ నాకు మాత్రం మ్యాక్సిమం 2 నెలలు అయితే ఉంటుంది. నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఒక box, plastic box, biryani box ఉంటుంది కదా, ఆ బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఆ బాక్స్లో అయితే ఆడుకున్నాను. 2 నెలలు అయింది ఇంచుమించు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాను అనమాట. ఇవాళ మళ్ళీ ఆడటం మొదలు పెట్టాను అనమాట. నిన్నే ఆడాలి యాక్చువల్గాను, కాకపోతే ఏంటంటే నాకు నిన్న పని ఒత్తిడి ఎక్కువైపోయిన మూలనే అర్జెంటు బ్లౌజులు అవుతాయి 2 ఇవ్వాల్సి వచ్చిన మూలనే నేను ఇంక నిన్న అయితే ఆడకుండా ఇవాళ అయితే ఆడుతున్నాను అనమాట. ఇవన్నీ వెల్లుల్లిపాయలని చితక్కొట్టుకుని చాలామంది తొక్క అయితే తీసుకుంటారండి. నేను అయితే ఈ తొక్క అయితే తీయనమాట, నాకు అంత ఓపిక ఉండదు. ఇంకా తుక్క అయితే సంచులు వేసేసుకుని ఎగిరిపోతుంది చూసారా గాలికి, చిన్న గాలి అయితే వేస్తుంది పొద్దునుంచి కూడా. ఇవాళ లేదు కానీ నిన్న అంతా చాలా గాలి ఉండింది. ఇంక సరే కదా అనేసి ఇవన్నీ శుభ్రంగా ఇలా రేకలు అయితే తీసుకున్నాను పేస్ట్కి అనమాట, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి. ఇంకా ఇవైతే తాలింపులకి అనమాట. ఇంక ఈ మట్టిని ఇలా పెట్టేసుకుంటాను. ఏం మూతలో గీతలు పెట్టకూడదండి, బ్లాక్ వచ్చేద్ది పాయ. వెల్లుల్లిపాయలు మూతలు పెడితేనే గాలి తగిలి ప్లేస్లోనే ఉంచుకోవాలన్నమాట. ఇన్నాళ్ళు అయితే దండలు గుచ్చి గుమ్మం మూల మేకుంటుంది కదా, మేకులు తగిలించి ఇవ్వరనమాట. మా అత్తవారింటి కాడ అయితే అలాగే తగిలించేవారు. ఇక్కడ మాకు అయితే చూసుకోలేదు ఎప్పుడు కూడాను. ఇంక ఈ బాటిల్ అయితే స్టీల్ బాటిల్ ఎప్పుడు పడిపోతూనే ఉంటుందన్నమాట. ఇంకేం చేస్తాం, తప్పక మళ్ళీ పెట్టినప్పుడు అలా తీస్తూ ఉంటాము. సంజుబాబు ఏం చేస్తాడంటే అంతమాను కూడా డోర్ తీస్తూనే ఉంటాడండి. ఇంకేంటి కారుతున్నాయి అనుకున్నాను, పాలు ప్యాకెట్ అయితే చిల్లు పడిపోయినట్టుందండి. కొత్త ప్యాకెట్ ఇది అయితే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టింది ఆద్య అయితే. ఒకవేళ అది తీసుకొచ్చేటప్పుడు పడేసిందో ఏంటో మొత్తం మీద చిల్లు అయితే పడినట్టుంది ఇది. పాలు అయితే కారిపోతున్నాయి. ఇంక సరే కదా అనేసి వేరే గిన్నెలో అయితే పెట్టి గిన్నె అయితే ఇంకా అందులో అయితే పెట్టారన్నమాట. చూసారు పిల్లలు అనమాట ఇదైతే. ఆ పిల్లలకి అరకు పోస్తారు కదండి, అది మొన్న ఏదో బాటిల్ అరకు బాటిల్ కొంటే దానికి అయితే ఇదైతే ఇచ్చాడు. సరే సంజుబాబు ఎప్పుడైనా చేదరుకు తాగకపోతే కనుక దాంతో పోద్దామనేసి అదైతే దాచానమాట. సరుకు ఉంటే ఎప్పటికన్నా ఉపయోగపడుతుంది కదా అనేసి. ఇంకా సరే అండి, అల్లం అయితే ఇదిగోండి బాప అయితే తీసుకొచ్చిన అల్లం అప్పుడప్పుడు పోగు చేసిన అల్లం అనమాట ఇది. ఇలాగైతే పోగు చేసాను, పేస్ట్ అయితే ఆడుకుందాం అనేసి. అదైతే ఇప్పుడు పేస్ట్ ఆడాలి. ఇంకా చూడండి ఇద్దరు కూడాను అమ్మేసము పిల్లేసము వేసారనమాట వీళ్ళిద్దరూను ఆటలు ఆడటానికి. ఇంకా అలా పందిరి వేసుకుని మళ్ళీ ఈ సంవత్సరం అయితే మా ప్రాణం చాలా హాయిగా ఉండిందండి. బుడీస్ అయితే ఎండపాటును పడట్లేదు అనమాట, చాలా చల్లగా ఉంది. ఎందుకంటే తాటాకులు పందిరి మూలన చాలా చల్లగా ఉండింది, ఆడుతున్నారు. ఇంకా మధ్యాహ్నం మాటలు కాసేపు పడుకుని మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి ఆట మొదలెడతారనమాట. ఇంకా అల్లం అయితే ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకుని ఒక బౌల్లో వేసేసుకుంటే కనుక ఇంకా అల్లం పేస్ట్ అయితే ఆడుకోవచ్చు కదా అనేసి మీకు చూపిస్తున్నాను. ఇది దాదాపు 15 రోజులు బట్టి దాస్తున్న అల్లం అనమాట. అయినా సరే వాళ్ళకుండా చూసారు ఎలాగుండిందో అనేసి మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకేదైనా ఫ్రిడ్జ్ ఉంటే పాడవదు కదా మనకి, ఇంకా దాన్ని బట్టి చెప్తున్నాను అనమాట. ఇంకా ఎన్ని రోజులైనా సరే కొంచెం కొంచెం అల్లం ముక్క పట్టుకొచ్చిన అల్లం ముక్కల్లా నాకు ఇస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో ఆడుకోక మిగిలిన అల్లం ముక్క మనకి ఇస్తూ ఉంటే మనం తీసుకుని శుభ్రంగా ఓ కవర్లో వేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఎప్పుడు ఎల్లుల్లిపాయలు వస్తే అప్పుడు ఒక అయిపోతే పేస్ట్ అప్పుడు ఆడుకోవాలన్నమాట. ఇంకా అలా అయితే నేను స్టోర్ చేసుకుంటాను దాన్ని. చూసారు ఇవి అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకుంటున్నాను ఫ్రిడ్జ్ మిక్సీ జార్లో అయితే వేసుకోవడానికి. ఇంకా అవో సగం ఇవో సగం వేసుకుని 2 వాయిలు అయితే పెట్టుకున్నానండి. 2 వాయిలు అయ్యిందనమాట అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితేనే. అంత పేస్టు వాడేసుకుంటారా అని అనుకోకుండా వాడేసుకుంటాం అనమాట. ఎందుకంటే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ప్రతి కూరలోనూ, అంటే చికెను మటను ఇటువంటి కూరలో కొంచెం ఎక్కువగానే వేస్తాను. చాలామంది తక్కువగా వేసుకుంటారు, నేను కొంచెం ఎక్కువగానే వేస్తాను. ఓ చెంచా వేసేది 2 చెంచాలు వేస్తాను అనమాట. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కదా అనేసి. ఇంకా ఎలా అయితే స్టోర్ చేసుకుంటున్నాను చూడండి. ముక్కలు అయితే కోసుకుని కొన్ని వెల్లుల్లిపాయలు అయితే కొన్ని వేసుకుని ఇంకా 2 ఆయిల్ కింద అయితే ఆడుకుందాం అనేసి. ఇంకా మొత్తం క్లిప్ తీయటం కష్టమైపోతుందని చిన్న చిన్న బిట్లే తీసుకున్నాను అనమాట. ఇంకా ఎడిటింగ్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న బిట్లే పెట్టుకున్నాను. ఇక్కడ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఆడుకుంటున్నానండి. నా వంటగది అయితే చాలా చిన్న వంటగది మాత్రం. అలానే వంటగదిలోకి నా ఫోన్ పెట్టడం అయితే అస్సలు అవ్వట్లేదు. బయట పెట్టుకోవాలి, బయట పెట్టుకుని వీడియో అయితే తీసుకోవాలి. అలా పెట్టుకుని తీసుకోవడం వాయిస్ పడదనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కారణం ఏంటంటే బుడీస్లు చాలా అల్లరి కింద ఉంటారు కదా, ఇంకా దాని గురించి అయితే నేను చిన్నగా అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడానికే మొదలయ్యాను అనమాట. ఇంకా ఓన్గా అయితే ఇవ్వలేకపోతున్నాను. అల్లరి అల్లరి గురించి అయితే వీడియో అసలు చేయలేను. ఇంకా వాళ్ళు అల్లరితో పాటు నాకు రోజు ఇంకా స్ట్రైక్ పడేస్తాడు యూట్యూబ్ అయితే. ఇంకా దాని గురించి అయితే ఫోన్లో ఇచ్చి ఇదల్లా ఇస్తూ ఉంటుందని వాయిస్ ఓవర్ అయితే ఇలా ఇచ్చుకుంటానమాట. ఇంకా చూడండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే మొత్తం అయితే ఆడేసుకున్నాను ఫస్ట్ ట్రిప్పు. ఇంకా అదైతే ఒక మిక్సీ గిన్నె అయితే సారీ బిర్యానీ గిన్నె అయితే కప్పు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకుని అందులో అయితే వేసేసుకుంటున్నాను చూడండి.
ఇంకా ఒక ట్రిప్ అనమాట ఇది అయితే. మళ్ళీ ఇంకో వాయి అయితే పెట్టుకుంటాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్లో నేను ఉప్పు పసుపు లాంటివి ఏమి వేయనండి. ఇంక ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ ఒక కొంచెం వాటర్ అయితే వేసి ఆడేసుకుంటానమాట. ఇది రెండో ట్రిప్ అనమాట. ఇలాగ రెండు ట్రిప్పులు కూడా ఆడేసుకుని చక్కగా అయితే ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుందామండి. స్టోర్ చేసుకుంటే మనకి 2 నెలలు అయితే ఈజీలో ఈజీగా నిలవ ఉంటుందన్నమాట. ఇంకా ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే చూడండి, పసుపు ఉప్పులు గట్రా ఇవన్నీ వేసుకోకుండా కూడా మనం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకునేది అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఏం పాడవదు, స్మెల్ కూడా రాదు. వాటర్ వేసుకుని కూడా ఆడుకోవచ్చు. చాలామంది నూనెలు వేస్తారు, అవి వేస్తారు, ఇవి వేస్తారు. అలా ఏం అవసరం ఉండదు. కొన్ని నీళ్ళు చుక్కలు వేసేసుకుని శుభ్రంగా ఆడేసుకోవచ్చండి. ఆడేసుకుంటే మనకి గట్టిగా ఆడేసుకోవాలంటే పెద్ద ఏమీ ఎక్కువ బయట హోటల్లో గట్రా వండేసి ఐటెం కదా. బయట హోటల్లో వాళ్ళు చాలా చెత్త చెత్త కింద వండుతున్నారు, మనమే నయం ఇంకా వాళ్ళకన్నాను. చూడండి ఎలాగైతే స్టోర్ చేసుకున్నాను అనమాట అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవుతేని. ఇంకా ఒక్కొక్కసారి అయితే తప్పవు ఇలాంటివన్నీ కనపడడం. అది కూడా చూడండి అంత అయిందనమాట. పెద్ద బాక్స్ అనమాట ఇదైతే. ఆ బాక్స్ నిండా బిర్యానీ బాక్స్ నిండా అయితే స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇది అయిన తర్వాత ఇంకా నాకు మిషన్ వర్క్ అయితే ఉంటుందండి. ఇంకా వర్క్ అయితే ఇవాళ పెద్దగా అయితే తీయలేదు నేను. ఇంకా నా పని నేను చేసుకుందాం అనేసి బుడ్డీస్ అయితే ఆడుతున్నారు. ఇంకా సంజుబాబు అయితే ఇంక చెప్పాను కదండి, 10 సార్లు ఓపెన్ చేస్తాడు ఫ్రిడ్జ్ డోర్ అయితేని. ఓపెన్ చేసి ఆ బుల్లరికాయని చూసారా, అదైతే ORSL అనమాట. అలాంటి అరక్కాయ దాన్ని తాగుతూ ఉంటాడు, ఒక సుక్క తాగి అందులో పెడతా ఉంటాడు. అయిపోయిందండి ఆ బాటిల్, ఇంకో బాటిల్ అయితే తెచ్చి పెట్టుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే సాయంత్రం అయిపోయిందండి. ఇలాగ ఇలాగ పని చేసుకుంటాను. ఇంకా పిండి అయితే రుబ్బుకుంటున్నాను అనమాట. పిండి రుబ్బుకుని పిండి అయితే కలుపుకోవాలి, నూక కలుపుకోవాలండి. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను, మీకు ఇంకా అంత చూపించలేదనమాట. ఇదండి వీడియో అయితే చిన్నగా ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేయండి. ఇంకా బుడి అయితే లేచింది, లేచి అయితే శనగగుళ్ళు తెచ్చుకుని తింటుంది. ఇంకా పిండి కలిపేసుకున్న తర్వాత కొన్ని అంట్లు అయితే ఉన్నాయండి. అంట్లు అయితే తోముకోవాలి. అంట్లు తోముకున్న తర్వాత ఇల్లు గుమ్మాలు తుడుచుకొచ్చేసి కళ్ళాపు జిమ్ముకుని ముగ్గు అయితే వేసుకోవాలి. ఇదనమాట నా life routine, daily life style అనమాట. మా లైఫ్ స్టైల్ నచ్చిందంటే <laughs> చిన్న లైక్ అయితే కంపల్సరీ అయ్యింది. ఓకే అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా వీడియో మీకు నచ్చాలి, ఒక లైక్ అయితే వెయ్యాలి. Okay, thanks for watching. Bye friends.